So good afternoon. Thank you for joining us today to celebrate Mains 2025 result. 2 days నుంచి మెయిన్స్ రిజల్ట్ కోసం స్టూడెంట్స్, పేరెంట్స్, ఫ్యాకల్టీ అందరూ ఎదురు చూస్తా అంటే ఫైనలీ లాస్ట్ నైట్ 11:30కి ర్యాంక్స్ రిలీజ్ చేశారు. ఈ ఇయర్ మెయిన్స్ లాస్ట్ ఇయర్ లానే టూ సెషన్స్లో అయింది. జనవరిలో ఒకసారి, ఏప్రిల్లో ఒకసారి. టోటల్గా 19 పేపర్స్ ఎగ్జామ్స్ జరిగినాయి. About 10 papers in one session and 9 papers in the other session. అయితే లాస్ట్ ఇయర్ మీద 3 ల్యాక్ స్టూడెంట్స్ ఎక్కువ రాశారు ఈసారి mains. This year we have about 14.5, 14.75 lakh students who have appeared for mains. Last year మీద 3 lakh count పెరిగింది. దాంట్లో ఇంకా విశేషం ఏంటంటే ఫీమేల్ కౌంట్, గర్ల్స్ 9.73 lakhs గర్ల్సే ఉన్నారు mains applicants. So this really shows the progress and number of students who are entering engineering streams, girl students. ఈ 19 పేపర్స్లో 24 candidates got 100 percentiles and there are five students in the country who have secured 300కి 300 marks వచ్చినాయి. ఈ ఫైవ్ స్టూడెంట్స్లో two students are from Sri Chaitanya. ఇవాళ Ajay Reddy, who's here today, he's been our classroom student 9th, 10th, 11th, 12th నుంచి school, Techno school student and then Sri Chaitanya Junior College student. So he secured 300 by 300. And another girl, Devdatta Maji, who's from West Bengal, తనకు కూడా 300 and 300, 300, 300 వచ్చినాయి. సో ఫైవ్ స్టూడెంట్స్ కంట్రీలో ఉంటే ఇద్దరు శ్రీ చైతన్య పిల్లలే. We're very proud of that. అయితే 19 పేపర్స్లో తీసుకుంటే ఈచ్ పేపర్లో 75 క్వశ్చన్స్ వచ్చినాయి. 25 maths, 25 physics, 25 chemistry and without choice. Last Covid టైంలో చాయిస్ అనేది ఇంట్రడ్యూస్ చేయబడింది, ప్రతి సబ్జెక్ట్లో ఫైవ్ క్వశ్చన్స్. ఈసారి చాయిస్ రిమూవ్ చేశారు. So that's why you see the number of marks count తక్కువ ఉంది ప్రతి చోట, because choice లేదు కాబట్టి. అండ్ బిలో 100కి వస్తే, ఇప్పుడు బిలో 10లో మనం ఇందాక చూసాం, వీళ్ళిద్దరితో పాటు there are two more students in the country for Sri Chaitanya. So below 10, Sri Chaitanya has a total of four students, and below 100 we have a total of 27 students so far. వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇంకా యాడ్ అవుతున్నాయి. 99.996 పర్సెంటైల్కి, 99.996 పర్సెంటైల్కి బిలో 100 కట్ ఆఫ్ అయింది, which is a very high cut off actually. అట్లాగే బిలో 1000 కూడా 99.94%కి there is the cut off this time. Qualifying cut off is 93.10. ఈ కట్ ఆఫ్స్ అన్ని ఓపెన్ కేటగిరీ చెప్తున్నాం మేము. ఈసారి పేపర్స్ లాస్ట్ ఇయర్ కన్నా, if you look at last year papers, mains papers maths లెంగ్దీగా ఉన్నాయి, physics, chemistry were okay. Session 1, session 2 papers for 2025 maths లెంగ్దీగా ఉండటంతో పాటు కెమిస్ట్రీలో కూడా difficulty level, ambiguity level, multiple కాన్సెప్ట్స్లో నుంచి క్వశ్చన్స్ రావడం ఎక్కువైంది. So year by year the standard of the paper is definitely increasing. So I'm very happy and proud that మన స్టూడెంట్స్ దీనికి అడాప్ట్ అయ్యి they are able to do very well even if the papers are difficult.
Sri చైతన్యకి ఇప్పుడు బిలో 10లో 4 స్టూడెంట్స్, బిలో 100 ఇప్పుడు దాకా వచ్చిన డేటా బట్టి 27 students, below 1000 over 150 students so far data బట్టి కనిపిస్తున్నారు, which is an exceptional result we believe. అయితే దానికన్నా ఇంకా హ్యాపీగా ఉండేది ఏంటంటే ఈ 100 బిలో స్టూడెంట్స్ కనుక చూస్తే ప్రతి ఏరియా నుంచి పిల్లలు బిలో 100 స్కోర్ చేశారు. హైదరాబాద్, విజయవాడ, చెన్నై, వైజాగ్, బెంగళూరు, ముంబై, చండీగఢ్, ఢిల్లీ, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఇంకా several other cities in the country. అన్ని చోట్ల నుంచి స్టూడెంట్ కాంట్రిబ్యూషన్ చూడటం మాకు we are very happy about it. ఈ integrated program and uniform program throughout the country implement చేయటం మూలాన ప్రతి బ్రాంచ్లోనూ ప్రతి స్టూడెంట్కి ఫెయిర్గా న్యాయం జరిగేలాగా టీచింగ్, ఇంప్లిమెంటేషన్, అట్లాగే ఎగ్జామినేషన్ ప్రాసెస్ జరగటం మూలాన ఇన్ని ప్లేసెస్ నుంచి బిలో 100కి కూడా కాంట్రిబ్యూషన్ రావటం అనేది very thrilled about it actually. So ఇంకా కమింగ్ డేస్లో ఇంకా స్ట్రీమ్లైన్ చేసుకుంటా, ఇంకా స్ట్రెంగ్థన్ చేసుకుంటా ప్రతి బ్రాంచ్ నుంచి అన్ని రేంజెస్లో కాంట్రిబ్యూషన్ పెరగటానికి we will work towards that. So ఇవాళ first rank Ajay Reddy with 300 on 300, Devdatta Maji first rank with 300 on 300, Shiven Toshiwal 9th rank, Saksham Jindal 10th rank. ఇట్లా ఇప్పుడు రీడ్ చేసిన బిలో 100 నేమ్స్ అన్ని you have seen them. So what is the difference? ఇంతమంది పిల్లలు కంట్రీలో ఒక ఇన్స్టిట్యూషన్ నుంచి రావటం అంటే I don't think it's an easy feat, and thanks to all my administrators and faculty who have been working very hard for this success. ఇప్పుడు Sri Chaitanya Techno School program and Sri Chaitanya Foundation ప్రోగ్రామ్స్లో ఉన్న పిల్లలకి definitely life is easier in 11th and 12th. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇంకా బెటర్ ఛాన్సెస్ ఉంటాయి, ఈజియర్గా బెటర్ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. The foundation program proper concepts and proper way of teaching జరుగుతుంది కాబట్టి 11th 12thకి వచ్చాక ఇంకా ఫాస్ట్గా they will be able to cope up and move ahead in this competitive world. The advantage for the students is the more number of points they will cover, more number of questions and models they will be able to cover, because time ఎక్కువ దొరుకుతుంది. 9th నుంచి టాపిక్స్ కొన్ని ఏదైతే 9th 10th సిబిఎస్ఈలో ఉంటాయో ఆ టాపిక్స్లో ఐఐటి స్టాండర్డ్ దాకా టీచింగ్ వర్కింగ్ జరగటం మూలాన 11th 12thకి వచ్చాక at least half the topics స్టూడెంట్కి ఈజీ అయిపోతుంది. So they can focus on the rest of the topics. There is a huge advantage in doing a Sri Chaitanya Techno School program or a foundation program. And ఇవాళ మెయిన్స్ కనుక చూస్తే ఈ 2 సెషన్స్లో మీరు స్టూడెంట్స్తో మాట్లాడినా చెప్తారు, మ్యాథ్స్ చాలా లెంగ్దీగా ఫీల్ అయ్యారు చాలామంది పిల్లలు. కెమిస్ట్రీ ఫిజిక్స్లో అంబిగ్వస్ క్వశ్చన్స్ కూడా ఎక్కువ వచ్చినాయి. In spite of that, the support of the program, support of the teachers, the way we prepare question papers, ఇప్పుడు మేము ఇచ్చే పేపర్ స్టాండర్డ్ కానీ analysis, if you look at our grand test మెయిన్స్లో సెషన్ 1 సెషన్ 2 పెట్టిన that standard is on par with the final mains exam.
చాలాసార్లు చాలా చోట్ల పిల్లలు easy mains exams mock test కింద రాసి ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళాక ఇబ్బంది పడి మార్క్స్ తగ్గినాయి. కానీ Sri Chaitanya grand test are on par with the final main standards. So that definitely helped our students do much much better. So maths అంత లెంగ్దీగా ఉన్నా they are able to cope up because we have a vision, that we have anticipated such papers. So we were able to develop that working speed and application speed in the student. Competitive exam లో 3 hours లో 75 questions చేయాలన్నప్పుడు accuracy important, speed important. అయితే మెయిన్స్ అడ్వాన్స్ లాంటి ఎగ్జామ్లో mainly in these streams question చూడంగానే ఆలోచన రావాలి, ఎలా చేయాలి అన్న మెథడ్ కనిపించాలి స్టూడెంట్కి. That is application. ఆ అప్లికేషన్ ఎప్పుడైతే స్టూడెంట్ ఫాస్ట్గా రియాక్ట్ అవ్వగలుగుతారో definitely they will have an edge over the others. And next is working speed. Student working కనుక మనం స్పీడ్ పెంచగలిగితే they will definitely save time for the more difficult problems to get this 300 marks or the 295 marks or the 100 percentiles. So that is an advantage. So మా ఫ్యాకల్టీ అందరూ they meet frequently, they have orientations, they discuss lot of things. And overall మా goal is to focus on quantity కాదు క్వాలిటీ మీద. Quality is more important than quantity. ఇచ్చే టైప్ ఆఫ్ క్వశ్చన్స్, చేయించే వర్క్ స్టూడెంట్కి థాట్ ప్రవోకింగ్గా ఆలోచన పెంచే విధంగా ఉండాలి. కానీ చేసిందే మళ్ళీ వస్తేనే చేస్తాము అనే రకంగా ఉంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో it's very very difficult in the current competition. So to talk about Sri Chaitanya 11th 12th programs, the benefit we have seen in the last few years, మా program is divided into 4 phases. First phase 11th grade 12th గ్రేడ్లో initial teaching జరుగుతుంది. సెకండ్ ఫేజ్లో రివిజన్ జరుగుతుంది టోటల్గా. And throughout this revision కూడా there are lot of cumulative test and total syllabus test that will help any good student consolidate and remember lot of things they have done. The third phase is consolidation phase. 2 year syllabus consolidate చేసుకుని ప్రాపర్గా ఆ ఎగ్జామ్స్ తీసుకోగలిగే క్యాలిబర్ అనేది డెవలప్ అవుతుంది. The fourth phase is grand test phase. ఈ గ్రాండ్ టెస్ట్ ఫేజ్ అండ్ ఇప్పుడు currently the students will appear for all advanced grand test. It's extremely important because ఈ ఫేజ్లో స్టూడెంట్ మీద తనకు మీద తను ఎక్కువ డిపెండ్ అవ్వాలి. Faculty will be there to support, faculty will be there to make sure the rectification is done. But students ఇప్పుడు దాకా నేర్చుకుంది గుర్తు తెచ్చుకుంటా ఆ అప్లికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటా ఫైన్ ట్యూన్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఈ మాక్ టెస్ట్ టైంలో, గ్రాండ్ టెస్ట్ టైంలో ఉంటుంది. So because of the program, the strong program that we run is definitely helping lot more students succeed than before. And we're quite happy to see that. So today's result over and all, it's very encouraging to Sri Chaitanya and the students. And I hope all these students do extremely well in the coming advanced exam also. Good luck to each and every one of the kids who have qualified today in mains and appearing for the advanced exam. The world is yours. You will definitely do very, very well. Be confident, be positive, and try to recall and try to count on all the preparation, hard work you put in for so long in the past 2 years or 4 years or 5 years of your preparation and your journey.
Definitely you'll see the rewards and you'll meet your goals. Thank you, everyone.